అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
రైల్వేకోడూరులో APMDC మాజీ ఎండీ వెంకటరెడ్డి మామగారింట్లో ఏసీబీ అధికారుల సోదాలు. రాత్రి 10 గంటల నుంచి దాదాపు అర్ధరాత్రి 12, 1 గంట వరకు సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు. వివరాలను పరిశీలిస్తే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లె మండల కేంద్రంలోని మంగంపేట గ్రామంలో వెలసి ఉన్న ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ముగ్గురాయి గనిలో జరిగిన అవినీతి ఆరోపణలను ఎదుర్కొంటున్న ఏపీఎండీసీ మాజీ ఎండీ వెంకటరెడ్డి మామగారింట్లో ఏసీబీ అధికారులు రాత్రి 10 గంటల నుంచి అర్ధరాత్రి పై వరకు సోదాలు నిర్వహించారు. అర్ధరాత్రి పై వరకు సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు విలువైన సమాచారంతో పాటు కీలకమైన డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే సేకరించిన సమాచార వివరాలను మీడియాకు వెల్లడించలేదు. ఏపీఎండీసీ మాజీ ఎండీ వెంకటరెడ్డి మామగారింట్లో లభించిన అత్యంత కీలకమైన సమాచారాన్ని ఉన్నతాధికారులకు సమర్పిస్తామని మాత్రం మీడియాకు తెలపడం జరిగింది.
ఎవరే ఎవరు ఎవరు?
లైట్ ఏందా? Light opposite.